Hey guys, welcome to ajEverything. ఈరోజు అయితే నేను మామిడికాయలతో పొడిని చేసుకుంటున్నాను. దీన్ని ఆమ్చూర్ పౌడర్ అని కూడా అంటారు. ఈ పౌడర్ వచ్చేసి సంవత్సరం పాటు పాడవకుండా నిల్వ ఉంచుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని ఉపయోగించుకోవచ్చు. మనకి మామిడికాయల సీజన్లోనే ఎక్కువ మామిడికాయలు దొరికేటప్పుడే ఈ పౌడర్ని ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నట్లయితే సంవత్సరం పాటుగా మనం చక్కగా వాడుకోవచ్చు. మరి దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. దానికి ముందుగా పుల్లని మామిడికాయలను తీసుకోండి. ఈ పౌడర్ కోసం పులుపు ఉన్న మామిడికాయలను నేనైతే తీసుకున్నాను. పులుపుగా ఉండే మామిడికాయలు అయితే ఈ పౌడర్ చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి దీన్ని నేను ఇక్కడ చక్కగా మామిడికాయలని శుభ్రం చేసుకొని దానిపైన ఉండే తొక్కను తీసేసుకొని ఈ విధంగా నేను బంగాళదుంప మనము చెక్కు తీసుకుంటూ ఉంటాం కదా, దాంతో ఈ విధంగా పీల్ చేసేసుకున్నాను. ఈ విధంగా చేసుకోవటం వలన పని అనేది చాలా తొందరగా కూడా అయిపోతుంది. చూసారుగా, నేనైతే ఇక్కడ ఒక బేషన్ తీసుకొని ఈ విధంగా పల్చగా బేషన్లో వేసుకొని దీన్ని చక్కగా ఎండలో ఆరబెట్టుకోవాలి. మీకు కావాలంటే దీన్ని తురుముకొని కూడా యూస్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా ఎండలో ఆరబెట్టుకోవచ్చు. కాకపోతే ఎక్కువ రోజులు ఎండడానికి అయితే టైం పడుతుంది. ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా తొందరగా అయితే ఆరిపోయి పని కూడా చాలా తొందరగా అయిపోతుంది. తర్వాత వచ్చేసి మనం ముందుగా టంకులు ఉన్నాయి కదా, దాన్ని వేస్ట్గా అయితే పడేయని అవసరం లేదు. దాన్ని కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకొని దీన్ని ఎండలో ఆరబెట్టుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడే దీన్ని కూడా అలానే యూస్ చేసుకోవచ్చు. డ్రై అయిపోయి ఉంటుంది కాబట్టి మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. దాంతో రసం కానీ చారు కానీ కర్రీస్లో కానీ వేసేసుకోవచ్చు. ఏ విధంగా అయితే ఏదైతే వేస్ట్ అయితే అవ్వదు. ఇక్కడ ఎండలో ఆరబెట్టిన తర్వాత ఈ విధంగా అయితే ఎండిపోయింది కదా, దీన్ని ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో వేసుకొని చక్కగా పౌడర్ అయితే చేసుకోవాలి. బరకగా కాకుండా కొంచెం స్మూత్గా అయితే పౌడర్ని చేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండంటే రెండు మామిడికాయలనే తీసుకొని ఆమ్చూర్ పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే నేను దీనికంటే ముందుగానే నేను ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను, మీకు చూపిద్దామని చెప్పేసి రెండు మామిడికాయలతో ఈ ఆమ్చూర్ పౌడర్ని అనేది ప్రిపేర్ చేసుకున్నాను. రెండు మామిడికాయలకైతే ఈ మాత్రం పొడి అనేది వచ్చింది. ఈ ఆమ్చూర్ పౌడర్ని ఒక గాజు సీసాలోని వేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. దీన్ని సంవత్సరం పాటు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని అయితే ఉపయోగించుకోవచ్చు. సంవత్సరం పాటు పాడవకుండా నిల్వ ఉంటుంది. ఆమ్చూర్ పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేసుకున్నాం కదా. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.